Thank you so much media అందరికీ ఇంత దూరం వచ్చినందుకు. నా పేరు సుమయ రెడ్డి. ఇవాళ నేను డియర్ ఉమా ప్రమోషన్స్ నేను పుట్టి పెరిగిన ఊరు గాయత్రి థియేటర్కి రావడం చాలా సంతోషంగా ఉంది. నేను ఒకసారి షో చూసేసి వచ్చి మళ్ళీ
మన
ఇప్పుడు నెక్స్ట్ పద్మావతి ప్రియ గోవింద్ చాలా బాగుంది, కానీ ఇంతకన్నా ప్రశాంతంగానే ఉందండి షూటింగ్లో.
డౌన్ చేయండి.
ఇది pure dear Uma promotions వచ్చాను. డియర్ ఉమా గురించి మాట్లాడండి, నా గురించి మాట్లాడండి. నేను డియర్ ఉమా సినిమా ప్రమోషన్కి వచ్చాను. So let's talk about cinema promotion.
కొట్టద్దండి, sound వస్తుంది.
అందరు రండి, ఫోటో. కపూర్లో ఉన్నది చేద్దాం వెబ్ సిరీస్.
మేడం, అనంతపురం గురించి మీకు ఆల్రెడీ తెలిసిందే అనుకుంటా. అనంతపురం జిల్లా అంటే కరువు జిల్లా. ఒకవైపు ఈ ప్రాంతాల నుంచి ముంబై ఇతరత్ర ప్రాంతాలకి చాలామంది మహిళల్ని తరలిస్తుంటారు. అట్లాంటి ఇష్యూ పైన ఏమైనా టేకప్ చేసే అవకాశం ఉందా?
మహిళలు తరలిస్తున్నారా? నేను ఎప్పుడు వినలేదు ఇది.
ఈ అనంతపురం కదిరి ప్రాంతాల్లో ఇక్కడ నుంచి తీసుకెళ్లారు కదా, చాలా ప్రాంతాల్లో పోలీసుల సహకారంతో వాళ్ళని కూడా తీసుకొచ్చారు. చాలా
అంటే ఇక్కడ ఇప్పుడు మీరు ఇందాక అడిగారు ఎయిర్పోర్ట్ వీడియో గురించి, అలాంటి వీడియోల గురించి కాకుండా చూస్తే చాలా బాగుపడుతుంది.
అదే మేడం, ఈ ప్రాంతం అనేది కరువు జిల్లా. అసలు గవర్నమెంట్
కరువు జిల్లా ఇంతకు ముందు రాయలసీమ రతనాల సీమ అని కూడా చెప్పారు కదా,
అది పేరుకే ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పుడు కదా.
పేరు కాదు. అంటే ఉన్న పొలాలన్నీ తీసేసి మనం ఎక్కడికో వలసపోతుంటే ఇక్కడ కరువు జిల్లానే అవుతుంది కంపల్సరీ. మనం ఏ ఫారెస్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు అన్ని బాగుంటాయి. చాలా రాజస్థాన్ ఇలాంటి ప్రాంతాల్లో కూడా చెట్లని పెంచి అభివృద్ధి చేశారు. ఇక్కడ వర్గపోరు కాకుండా అందరు కలిసి పనిచేస్తే మనది కూడా మళ్ళీ రత్నాల సీమ అవుతుంది.
అంటే మీరు ఉమెన్ ఓరియంటెడ్ ఫిలిం ఏదన్నా చేసే అవకాశం ఉందా ఇట్లాంటి ఇష్యూస్ని బేస్ చేసుకుని? ఎందుకంటే ముంబై లాంటి ప్రాంతాలకు తరలించినటువంటి పరిస్థితి ఉంది ఈ జిల్లా నుంచి, ప్రధానంగా కదిరి ఆ ప్రాంతాల నుంచి.
యా, ఇక్కడ ఉన్న సమస్యల గురించి ఎవరైనా మంచి స్క్రిప్ట్ తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తాం.
ఇది హాస్పిటల్స్, స్పెషల్లీ హెల్త్ కేర్ గురించి. ఇప్పుడు మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా మనం హాస్పిటల్ రిలేటెడే ఉంటుంది. అక్కడ ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తాం? ఒక మధ్యతరగతి వ్యక్తి హాస్పిటల్కి వెళ్తే ఇవాళ రోజున బిల్లులు ఎలా కట్టాలి అన్న భయంతో సగం మంది హాస్పిటల్స్కి వెళ్ళరు. దాని గురించి అందరూ ఏ గవర్నమెంట్ అయినా హెల్త్ కేర్, హాస్పిటల్స్ ఫ్రీ ఉండాలి, ఎడ్యుకేషన్ ఫ్రీ ఉండాలని చెప్పడం తప్ప చేసి చూపించారు. మేము ఇందులో సొల్యూషన్ కూడా ఇచ్చాం, ఎలా చేయొచ్చు. Thank you so much.